ఎగిరింది ఎగిరింది మన జెండా.
కృష్ణ సమాచార వార్తా ఛానల్కు స్వాగతం. ప్రేక్షకులకు సుస్వాగతం. వార్తలు అందిస్తున్నది కృష్ణ కిషోర్. ఘనంగా జరిగిన avopa proddatur శాఖ రజతోత్సవ వేడుకలు, సహస్ర చంద్ర దర్శనం చేసుకున్న వృద్ధులకు సన్మానం, పలు పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు. వేడుకలకు అతిథులుగా చంద్రశేఖరరావు, రామ్మోహన్ రావు, వినోద్ కుమార్. ఆర్యవైశ్యులకు సంబంధించిన Aryavysya Official and Professional Association అనే ఆవోపాకు చెందిన కడప జిల్లా ప్రొద్దుటూరు శాఖ రజతోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రొద్దుటూరు నగరంలోని గాదంశెట్టి చెంచయ్య కళ్యాణ మండపంలో ఆదివారం avopa proddatur శాఖ అధ్యక్ష కార్యదర్శులు గుండా పద్మనాభయ్య, పచ్చిపులుసు నరసింహారావు, కోశాధికారి జయం సురేష్ బాబు, కార్యనిర్వహణ కార్యదర్శి వరలక్ష్మిలతో పాటు రవ్వా శ్రీనివాసులు, బచ్చు రమణయ్య, చంద్రశేఖర్ తదితర ప్రతినిధుల ఆధ్వర్యంలో avopa రజతోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన avopa సంస్థ వ్యవస్థాపకులు పువ్వాడి చంద్రశేఖరరావు, ప్రొద్దుటూరు ఆళ్లగడ్డ ఆర్యవైశ్య సంఘాల అధ్యక్షులు బుసిట్టి రామ్మోహన్ రావు, తమ్మండ్రు వినోద్ కుమార్ సమక్షంలో జరిగిన రజతోత్సవ వేడుకల్లో avopa శ్రీ వాసవి కోలాట బృందం సభ్యులు పలు దేవుని పాటలకు కోలాట నృత్యాలు ప్రదర్శించారు. అలాగే పలువురు చిన్నారులు చేపట్టిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ వేడుకల సందర్భంగా నిర్వాహకులు ఆపన్నహస్తం అనే పథకాన్ని అతిథుల చేత ప్రారంభించారు. తమ తల్లిదండ్రుల పేరుతో పథకాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని దొంతు రమేష్ తన సతీమణి నాగలక్ష్మితో కలిసి avopa proddatur శాఖకు మూడు లక్షల రూపాయలు విరాళంగా అందజేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రమేష్ దంపతులను నిర్వాహకులు సన్మానించి సత్కరించారు. సుబ్బరత్నమ్మ అనే క్యాన్సర్ వ్యాధి బాధితురాలికి రమేష్, నాగలక్ష్మి దంపతుల చేతుల మీదుగా నిర్వాహకులు ఐదు వేల రూపాయల నగదు చెక్కును అందజేశారు. సహస్ర చంద్ర దర్శనం చేసుకున్న ఎనభై సంవత్సరాలు పూర్తయిన వృద్ధులకు ఈ వేడుకల సందర్భంగా నిర్వాహకులు, అతిథులు శాలువాలతో, పూలమాలలతో సన్మానించి సత్కరించారు. avopa ఆధ్వర్యంలో జరిగిన శ్రీరాముని జీవిత చరిత్రకు చెందిన ప్రశ్నావళి పోటీల విజేతలకు, చిత్రలేఖన పోటీల విజేతలకు, సంగీత పోటీల విజేతలకు నిర్వాహకులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అతిథులతో పాటు ప్రొద్దుటూరు avopa మాజీ అధ్యక్షులు గాదంశెట్టి గోపాలరావు, మిట్టా ప్రణీత్ దంపతులకు కార్యక్రమ నిర్వాహకులు శాలువాలతో, పూలమాలలతో సన్మానించారు.
అమలగన్నయమ్మ వాసవమ్మ, మా కనుల వెన్నెల నీవే కదా మాయమ్మ. అమలగన్నయమ్మ వాసవమ్మ, మా కనుల వెన్నెల నీవే కదా మాయమ్మ. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి, శక్తి స్వరూపిణి, వాసవి పరమేశ్వరి, వాసవి పరమేశ్వరి. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాధవమ్మ, గోమఠుల ఇంట నువ్వు కొండంత వెలుగువమ్మ. నీ కరుణ ఉంటే కలుగు జయమ్ములు, నీ కృప ఉన్న తొలగు భయమ్ములు. నీ కరుణ ఉంటే కలుగు జయమ్ములు, నీ కృప ఉన్న తొలగు భయమ్ములు. అమ్మల కన్నా అమ్మవు నీవు, అమ్మల కన్నా అమ్మవు నీవు. కరుణ చూపవే కన్యామణి, కరుణ చూపవే కన్యామణి. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాధవమ్మ, గోమఠుల ఇంట నువ్వు కొండంత వెలుగువమ్మ. నీ చిరునవ్వులే మా ఇంట సిరులు, నీ కను చూపులే మా ఇంట వెలుగులు. నీ చిరునవ్వులే మా ఇంట సిరులు, నీ కను చూపులే మా ఇంట వెలుగులు. మా చంటి పాపవై పుట్టితివమ్మ, మా చంటి పాపవై పుట్టితివమ్మ, మా కుల దీపమై వెలిగితివమ్మ, చల్లగా చూడవే మాయమ్మ. అమలగన్నయమ్మ వాసవమ్మ, మా బంగారు తల్లి నీవే కదా మాయమ్మ. అమలగన్నయమ్మ వాసవమ్మ, మా బంగారు తల్లి నీవే కదా మాయమ్మ.
proddatur నగరంలోని గాదంశెట్టి చెంచయ్య కళ్యాణ మండపంలో ఆదివారం avopa proddatur శాఖ అధ్యక్ష కార్యదర్శులు గుండా పద్మనాభయ్య, పచ్చిపులుసు నరసింహారావు, కోశాధికారి జయం సురేష్ బాబు, కార్యనిర్వహణ కార్యదర్శి వరలక్ష్మిలతో పాటు రవ్వా శ్రీనివాసులు, బచ్చు రమణయ్య, చంద్రశేఖర్ తదితర ప్రతినిధుల ఆధ్వర్యంలో avopa రజతోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి.